Akashvani అన్నమయ్య జిల్లా సమాచార లేఖ వింటారు.
జిల్లాలో ఉన్నతాధికారుల బదిలీలతో పాటు కొత్త ప్రభుత్వం తెచ్చిన ఇసుక పాలసీ, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం, జిల్లాలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పర్యటన లాంటి వివరాలతో అన్నమయ్య జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత జిల్లాలో బదిలీలు జరిగాయి. అందులో భాగంగా అన్నమయ్య జిల్లా కొత్త కలెక్టర్గా సిహెచ్ శ్రీధర్ బాధ్యతలు చేపట్టారు. గతంలో బాపట్ల జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేసిన ఈయన పదోన్నతిపై అన్నమయ్య జిల్లా కలెక్టర్గా వచ్చారు. జిల్లా అధికార యంత్రాంగం సహకారంతో జిల్లాలో చేపట్టబోయే ప్రభుత్వ అభివృద్ది సంక్షేమ పథకాలను ముందుకు తీసుకువెళ్దామన్నారు. జాయింట్ కలెక్టర్గా ఆదర్శ్ రాజేంద్రన్ నియమితులయ్యారు. గతంలో ఈయన M S M E corporation industries and commerce department సీఈఓగా పనిచేశారు. మదనపల్లి సబ్ కలెక్టర్గా మేఘస్వరూప్ బాధ్యతలు చేపట్టారు. రాజంపేట సబ్ కలెక్టర్గా వైకుం నిధియా దేవిని నియమించారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది. మొదట విద్యుత్ షార్ట్ సర్క్యూట్గా అధికారులు భావించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావుతో పాటు సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. ఈ సంఘటనపై revenue special chief secretary R P Sisodia ఆధ్వర్యంలో విచారణ చేస్తున్నారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనంపై విచారణ కొనసాగుతోంది. కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ మదనపల్లిలో పర్యటించారు. సత్సంగ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ముంతాజ్ అలీతో కలిసి ఆశ్రమంలో నూతనంగా నిర్మించిన ఆదినాథ్ శ్రీ గురు మహావతార్ బాబాజీ ఆలయాన్ని ప్రారంభించారు. అలాగే ఆలయంలో ప్రతిష్ఠించిన బాబాజీ విగ్రహాన్ని ఆవిష్కరించి కేంద్ర మంత్రి ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీల్లో భాగంగా పింఛన్ మొత్తాన్ని పెంచి లబ్ధిదారులకు అందించారు. జిల్లాలో మొత్తం రెండు లక్షల ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై ఆరు మందికి వివిధ రకాల సామాజిక పెన్షన్లను పంపిణీ చేశారు. గతంలో ఉన్న మూడు వేల పెన్షన్ను నాలుగు వేలు చేయడంతో పాటు గడిచిన మూడు నెలలకు వెయ్యి రూపాయల చొప్పున మొత్తం ఏడు వేల రూపాయలు ఒక్కో లబ్ధిదారునికి సామాజిక పింఛన్ కింద అందజేశారు. వర్షాకాలం మొదలు కావడంతో పారిశుద్ధ్యంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. పంచాయతీల్లో పరిసరాలను శుభ్రం చేయడంతో పాటు ఎక్కడా తాగునీరు కలుషితం కాకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అతిసార లాంటి వ్యాధులు రాకుండా వైద్య ఆరోగ్య శాఖ ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. జులై ఒకటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు జిల్లాలోని అన్ని గ్రామాల్లో అతిసార వ్యాధి నియంత్రణపై అవగాహన ప్రచార కార్యక్రమాలు, నియంత్రణ చర్యలు తీసుకుంటున్నారు. అధికారులంతా సమన్వయంతో పనిచేసిన సంబేపల్లె మండల అభివృద్ధికి కృషి చేయాలని రాష్ట్ర రవాణా, యువజన, క్రీడా శాఖల మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. మండల పరిషత్ సమావేశంలో పాల్గొన్న ఆయన అధికారులకు పలు సూచనలు చేశారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జల జీవన్ మిషన్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటి సౌకర్యం కోసం ప్రతిపాదనలు పంపాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఉపాధి హామీ పథకం ద్వారా అర్హులైన పేదలందరికీ జాబ్ కార్డులు మంజూరు చేసి వారికి పని కల్పించాలన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత ఇసుక విధానం అమలు చేస్తోంది. కేవలం రవాణా ఛార్జీలను మినహా నేరుగా ఇసుక వారికి చేరుతుంది. దీనికోసం అన్నమయ్య జిల్లాలో పదకొండు ఇసుక డిపోలతో పాటు పది ఇసుక రీచ్లను ప్రభుత్వం గుర్తించింది. ప్రజలకు ఎప్పటికీ మూడు లక్షల టన్నుల ఇసుక అందుబాటులో ఉండే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.
కలెక్టర్గా సిహెచ్ శ్రీధర్ బాధ్యతలు చేపట్టిన తరువాత అధికారులతో విస్తృతంగా సమీక్షలు చేయడంతో పాటు జిల్లాలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. రాజంపేట మండలంలోని అంగన్వాడీ కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్ హాజరు పట్టీలో పదమూడు మంది పేర్లు నమోదు కాగా కేవలం కేంద్రంలో మూడు పిల్లలు మాత్రమే ఉండడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సూపర్వైజర్లు తరచూ అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేయాలని, అంగన్వాడీ సిబ్బంది పిల్లలకు అందించే పదార్థాలను శుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఉమ్మడి కడప జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. సభ్యులు తమ ప్రాంతాల్లోని సమస్యలను సభలో ఏకరువు పెట్టారు. వాటిలో కొన్నింటికి అధికారుల నుంచి సరైన సమాధానాలు రాలేదు. గతంలో స్థానిక సంస్థలకు నిధులు కేటాయించకపోవడం వల్ల చాలా సమస్యలను పరిష్కరించలేకపోయామని, కొత్త ప్రభుత్వంలో నిధుల కొరత రాకుండా చూస్తామని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. జిల్లాలో అతిసార వ్యాధి ప్రబలకుండా నివారణ చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ప్రతి ఇంటికి ఆశా కార్యకర్తలు వెళ్లి రెండు ఓఆర్ఎస్ ప్యాకెట్లతో పాటు జింక్ మాత్రలు సరఫరా చేయడంతో పాటు పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. అతిసార ప్రభావిత ప్రాంతాల్లో నీటి పరీక్షలు చేయించి నీరు కలుషితం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు.
Akashavani అన్నమయ్య జిల్లా సమాచార లేఖ విన్నారు. రచన ఎన్ సుదర్శన్ రెడ్డి. సమర్పణ Akashvani Vijayawada ప్రాంతీయ వార్తా విభాగం.